సంచనాలకు కేరాఫ్ అడ్రస్ అని ఫ్యాన్స్ పిలుచుకునే ప్రముఖ సినీ నిర్మాత కాంగ్రెస్ పార్టీ నేత బండ్ల గణేష్ మరోసారి సంచలన వ్యాఖ్యలు చేశారు తాజాగా కాంగ్రెస్ పార్టీతో తనకున్న కమిట్మెంట్పై కీలక వ్యాఖ్యలు చేశారు ఇందులో భాగంగా తాను కాంగ్రెస్ పార్టీలోనే పుట్టానని కాంగ్రెస్ పార్టీలోనే చనిపోతానని అంటున్నారు గణేష్ మేము నమ్ముకొని నమ్ముకొని మే ఉదయవేగిత నెత్రలగస్తే జై హనుమాన జ్ఞానగుణ సాగర జై కపిశ తిలోక ముజగరా రామ దూత attributes రామజిని పుత్ర బావ దూత రామబాహీర విక్రో బజరంగీ అని హనుమంతుని తెలుచుకుంటాం పొతిని అయ్యప్పను తెలుచుకుంటాం పొతిని ఎగరేషును తెలుచుకుంటాం ముస్లిం సోదరులస్తే నమస్కారం పెడతాం క్రిస్టియన్ సోదరుని గౌరవిస్తాం గాంధీ గారి గురించి సోనియా గాంధీ గారి గురించి కాంగ్రెస్ కుటుంబం గురించి మీకు చెప్పాలి వడి వడి అడుగులేస్తున్న రాహుల్ గాంధీ నడుచుకుంటూ పోతే దారుణంగా చంపింది ఈ బాధల్లో తట్టుకుని బయటకు వచ్చి పోతుంటే అమ్మ ఫోన్ చేసి నాన్నీరులో ముక్కలు ముక్కలు చంపారని చెప్పింది అన్ని కష్టాలు తట్టుకొని నిలబడ్డాడు ఇక్కడ రాహుల్ గాంధీ ఆ కుటుంబం కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎంతసేపు నేను పుట్టింది కాంగ్రెస్ వాడు కానీ నేను చచ్చేది కాంగ్రెస్ వాడు కదా పార్టీలు మారటం పార్టీల కోసం నిలబడటం తెలియదు నేను రాజకీయాల్లో ఉంటే కాంగ్రెస్ లో ఉంటా బయటకు పోతే పోతాయని కాంగ్రెస్ కూడా కాంగ్రెస్ ఏ రాదు ఎందుకంటే ఈ మూవర్ మూవర్ రంగు పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు చెప్పుకునే పదకొండు నాకు ఏ గొప్ప పదవి చెప్పిన అట్లాగే మంది ఒక రాజకీయ నాయకుడు కావాల్సిన మూడు లక్షలు ఆయన మీద ఆయనకు బాగా నమ్మకం ఉండాలి ఆయన దగ్గరికి వచ్చే ప్రతి కార్యకర్త ఆయన నమ్మాలి వచ్చే ప్రతి కార్యకర్తలకు మర్యాద చెప్పాలి ఈ రాష్ట్రంలో ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో నేను చూసిన క్యారెక్టర్ క్యారీబర్ నిజాయితీ నిబద్ధత సంస్కారం సోదరం మర్యాద మంచితనం అన్ని పుణాలు చూసుకున్న తొద్దివే శ్రబాబు అని చూస్తే నాకు అనుభవం నిజంగా నేను చెప్తున్నా మీ కొడుకు ఇప్పుడే అన్నవాళ్ళ ఊరిలో గుడికి పోతే దర్శనం చేస్తున్నా ఇట్లా వచ్చా కదా దత్తాత్రేయ స్వామి పోయినా ఆ ఊరి జనం మీ తండ్రి గారి గురించి మీ కుటుంబం గురించి వాడు మాట్లాడుతుంటే నా కళ్ళల్లో నీడొచ్చినాయి ఇంత సేవ చేసిరా రా చంద్రబాబు గారు మీ జీవితం రాజకీయ ఇప్పుడే పారమైంది నా దృష్టిలో మీరు భారతదేశం గర్వంగా చెప్పుకునే స్థాయిలో కూర్చుంటే చెప్తున్నా అలాగే పెద్ద వెంకటస్వామి గారు ఇందిరాబాద్ స్వపాలికులు ఇందిరాగాంధీ గారితో పనిచేశారు గారు ఆయన ఎక్కడ నా మనమడు నా మనవడు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పార్లమెంట్లోకి వస్తున్నాడని తివి నున్న మనమడి చూసి ఆనందపడే రోజు మీరందరూ లక్ష ఓట్ల విజయ వివేకాన్ని గెలి మన గారిని గెలిపించి సగర్వంగా వెంకటస్వామి గారి సేవలు గుర్తు చేసుకొని వాళ్ళ తండ్రి వాళ్ళ పెద్దాన్నగారు వాళ్ళు చేస్తున్న సేవను గుర్తుంచుకొని ఆ బాబుని మీరందరూ దీవించి పైకి పంపించు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మంత్రి ప్రజలందరికీ పెద్దలు శరీరబాబు గారికి వివేకానికి వేదిక మీద ఉన్న అందరికీ నా హృదయపూర్ కృతజ్ఞత తెలియజేయచ్చు సెలవు తీసుకున్నాను జై కాంగ్రెస్ అసంతృప్తికి